Taste Daily. Taste the Daily.
Cinema కొత్తదైనప్పుడు స్క్రీన్ మీద జోడీలు మాత్రం పాత వాళ్ళెందుకు? సరికొత్తగా కనిపిస్తే ఆడియన్స్ థ్రిల్ ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు ఈ ఫార్ములాకి ఫిక్స్ అవుతున్నట్టున్నారు ప్రభాస్. ఇంతకీ ఈయన ఆల్రెడీ పనిచేసిన హీరోయిన్లకు మరో ఛాన్స్ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టా లేనట్టా?
ఇప్పుడు టాలీవుడ్ డిస్కషన్ మొత్తం ప్రభాస్ మూవీ కల్కి గురించి, ఆ సీక్వెల్లో నటించే హీరోయిన్ గురించే. కల్కి సెకండ్ చాప్టర్ నుంచి దీపిక ఎందుకు తప్పుకుంటున్నారనే కారణాలు చెప్పకపోయినా సైలెంట్ గా విషయాన్ని డిక్లేర్ చేసింది యూనిట్. మరి ఆమె నటించిన సుమతి క్యారెక్టర్ సెకండ్ పార్ట్లో చాలా కీలకం. సెకండ్ చాప్టర్లో దీపిక పాత్రలో ఎవరు నటిస్తారనే డిస్కషన్ షురువైంది. ఆల్రెడీ ప్రభాస్తో హిట్ జోడీగా పేరు తెచ్చుకున్న అనుష్క ఈ సినిమా కోసం రంగంలోకి దిగుతారనే టాక్ వైరల్ అయింది. ఆ సినిమా కోసమే అనుష్క ప్రిపరేషన్లో ఉన్నారన్నది రీసెంట్ టైమ్స్లో ఫిలిం నగర్లో క్రేజీ న్యూస్. అదే జరిగితే ఈ సక్సెస్ఫుల్ కాంబోని మళ్లీ స్క్రీన్ మీద చూడొచ్చు అంటున్నారు ఆడియన్స్. అయితే ఇప్పుడు ఆ క్యారెక్టర్ కోసం ప్రియాంక చోప్రాని అప్రోచ్ అవుతున్నారనే మాటలు స్పీడ్ అందుకున్నాయి. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో అందరినీ మెప్పించిన పీసీ కల్కి టూలో క్యారెక్టర్ కి పర్ఫెక్ట్ అనుకుంటున్నారట మేకర్స్. ఆల్రెడీ స్పిరిట్ లో తృప్తి దిమ్రీతో నటిస్తున్నారు ప్రభాస్. ఇప్పుడు ప్రియాంక చోప్రాతో జోడీ కడితే రాబోయే సినిమాలన్నీ ఫ్రెష్ లుక్ లో ఉంటాయని భావిస్తున్నారు.